6.5 కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్లు ఈ ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉండేవి. అయితే వాటి భారీ పరిమాణం చూసి, అలాగే 6 కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీదున్న పరిస్థితుల్లో స్వచ్ఛమైన వాతావరణం వల్ల డైనోసార్లు ఎక్కువ కాలం బ్రతుకుతాయి అని అనుకుంటాం. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్తో పోల్చుకుంటే ఓల్డ్ జనరేషన్ మనుషులు వందల సంవత్సరాల పాటు జీవించేవాళ్ళు అని చెప్పుకుంటాం. దాన్ని బట్టి చూస్తే కోట్ల సంవత్సరాల క్రితం జీవించిన డైనోసార్లు వాటి ఆయు ప్రమాణం కనీసం 1000 ఏళ్ళైనా ఉండొచ్చు అని అనుకుంటాం. కానీ రీసెంట్ గా చేసిన స్టడీతో తేలింది ఏంటంటే టైరనోసారస్ అనే dinosaur కేవలం 28 ఏళ్ల వయసులోనే చనిపోయింది. అంటే దాన్ని బట్టి డైనోసార్ల జీవితకాలం కేవలం 30 లోపు మాత్రమే ఉంటుంది అని తెలిసింది. అయితే పెద్ద శరీరం ఉన్న ఆఫ్రికన్ ఏనుగులు ఎక్కువగా 70 ఏళ్లు బ్రతికితే సముద్రపు తిమింగలం 200 ఏళ్లు జీవిస్తుంది. దీన్ని బట్టి చూస్తే పెద్ద శరీరం ఉంటే ఎక్కువ కాలం బ్రతుకుంటాయి. సరిగ్గా అలాగే సోరోపాడ్ అనే dinosaur కూడా ఆ కాలంలో భారీ కాయంతో ఉండేవి. అయినా సరే దాని జీవితకాలం కేవలం 60 ఏళ్ళు మాత్రమే అని తెలిసింది.